తెలంగాణలో ఉండాలని చెప్పి అనేక సార్లు అసెంబ్లీ సాక్షిగా ప్రగల్భాలు పలికిండు.
సిరణ ఫోన్ వస్తుంది సిరణ.
24 గంటల పవర్ ఇచ్చే రాష్ట్రం
నెట్ పెట్టే.
అరే నెత్తి లోగా వస్తలేదు.
తెలంగాణ, రైతు బంధిచ్చే ఆదుకునే రాష్ట్రం తెలంగాణ,
ఆరిపోతుంది
కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టి
ఎందుకు లేపుతారు పైకి లోగాలు?
ఉచితంగా పంట పొలాలకు నీళ్ళిచ్చేటువంటి రాష్ట్రం తెలంగాణ అని చెప్పి ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి ఇవాళ కాలం మంచిగా
లోగో లేకుండా
ఇది సెల్ ఫోన్ దించాను ఎవరో ముంగట సెల్ ఫోన్ దించు కొంచెం.
చెర్లల్లో నీళ్లు, వాగుళ్ళల్లో వంకలలో నీళ్ళతోటి జలకళ సంతరించుకుంటే పంటలు పండించద్దు వరి పంట అని చెప్పి హుకుం జారీ చేసినటువంటి అధికారం ముఖ్యమంత్రికి లేదు. నాకు తెలిసి ప్రపంచంలో కానీ దేశంలో కానీ మన రాష్ట్ర భవిష్యత్తు వ్యవసాయం మీద ఆధారపడి ఉందని చెప్పిన ముఖ్యమంత్రి సమగ్రమైన వ్యవసాయ ప్రణాళికలు రూపొందించుకుంటామని చెప్పి గ్రామ గ్రామాన రైతు వేదికలు కట్టిన ముఖ్యమంత్రి 2-3 సంవత్సరాల కాలంలోనే అనేక సార్లు మాట మార్చి అబాసు పాలై ఈ ముఖ్యమంత్రికి రైతుల పట్ల, రైతుల సమస్యల పట్ల అవగాహన లేని ముఖ్యమంత్రి అని చెప్పి ఇవాళ ముద్రేసుకున్న వ్యక్తి కేసీఆర్. ఒకసారేమో వరి పంట వద్దు, పత్తి పంట వేయాలి, ఒకసారేమో మక్క పంట వద్దు, సన్నవడ్లు వేయాలి, ఇవాళ మొత్తంగా వరి పంట వేయకూడదని చెప్పేటువంటి మాట మాట్లాడుతున్నాడు. మరి శాస్త్రవేత్తలైన ఆయన కింద పనిచేసే వ్యవసాయ అధికారులకి వాళ్ళనే చెప్పి ఉండాలి, వందరు పొలాలలో ఏ పంట పండదు వరి పంట తప్ప.
కొంచెం సైడ్ జరగండి.
ఆ ఇంకిత జ్ఞానం మరి అధికారులకు ఉన్నదా లేదా, ఆ ఇంకిత జ్ఞానం ముఖ్యమంత్రి గారికి అర్థమైందా లేదా వాళ్ళు తేల్చుకోవాలి. ఇవాళ కేవలం రైతాంగాన్ని రెచ్చగొట్టి ఉసిగొలిపి ఇతరుల మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప రైతుల మీద నిజమైన ప్రేమ లేదు అనడానికి, రైతుల సమస్యల పట్ల అవగాహన లేదనడానికి.
ఫ్రేమింగ్.